Hello everyone, welcome back to my new vlog. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో స్పెషల్ ఏంటిది, దేని గురించి చెప్పబోతున్నాను, వీడియోలో టాపిక్ ఏంటి తెలుసుకునే ముందు వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజానికైతే ఇది సండే వీడియో అన్నమాట. వీడియో కొంచెంగా పోస్ట్ చేయడం లేట్ అయింది, ఎందుకంటే మధ్యలో రాఖీ పండుగ వచ్చింది కదా అని చెప్పేసి వీడియో కొంచెం లేట్ అయింది. అండ్ వీడియోకు తప్పకుండా ఒక లైక్ చేయండి. సో ఇది వచ్చేసి అమ్మున్నప్పుడు వీడియో అన్నమాట. సో యాక్చువల్గా అయితే ఇంకా సండే రోజు స్పెషల్ ఏంటిదంటే, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో అమ్మ తీజ్ పండగ ఉందని ఊరు నుంచి వచ్చిందని చెప్పేసి. ఇంకా సండే అయితే teej celebration last day అన్నమాట. బట్ లాస్ట్ డే సెలబ్రేషన్కి మేమైతే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు ఏంటిది అనేది ఈ వీడియో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. లాస్ట్ ఇయర్ మాది తీజ్ అప్పటిది ఇంకా ర్యాలీ అవన్నీ వీడియో డ్యాన్స్ది ఒక వీడియో చూసారు కదా, మంచిగానే వైరల్ అయింది ఆ వీడియో కూడా. సో సేమ్ యాజ్ it ఈస్గా ర్యాలీ ఉంటుంది, ఇంకా సెలబ్రేషన్ అంతా ఉంటుంది అన్నమాట. బట్ మేము ఎందుకు వెళ్ళలేదంటే కొన్ని కారణాలు, కొన్ని రీజన్స్, పర్సనల్ కారణాల వల్ల వెళ్ళలేదు. బట్ అలాగా ఇంకా అమ్మ వచ్చింది అని చెప్పేసి ఇదిగో ఇంటికి తీసుకెళ్ళాను. ఇంకా అమ్మ కూడా ఇంత పెంట్ హౌస్కి ఎక్కడం కూడా ఫస్ట్ టైము, ఎందుకంటే మోకాలు నొప్పులు కాబట్టి. ఇంకా పైన అయితే ఇదిగో మా మేస్త్రీను మా వారైతే మార్కింగ్ చేస్తున్నారు అన్నమాట పెంట్ హౌస్కి, ఆ వర్క్ నడుస్తుంది. అండ్ ఇంకా ఎప్పటి నుంచో అందరు నా ఈ వీడియో కోసం వెయిటింగ్ అన్నమాట, తీజ్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు ఈ రైస్దా అని చెప్పేసి. ఈ 6 మ్యాక్సిమం మేము తీజ్ స్టార్ట్ చేసి 5, 6 ఇయర్స్ అనుకుంటా మేబీ. సో అప్పటి నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ లాస్ట్ 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి అప్పుడు స్టార్టింగ్లో ఉన్నంత హంగామా కానీ ఏది కానీ అసలు ఎంటర్టైన్మెంట్ కానీ ఏది లేదన్నమాట. ఒక రకంగా లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, అసలు నచ్చట్లేదు ఏమో కానీ అసలు వెళ్ళాలని కూడా అనిపించట్లేదు అని కూడా మీ అందరితో షేర్ చేశాను నేను సాటర్డే వీడియోలో. ఎందుకంటే అంతా ఏం లేదు, అంత వెళ్ళాలని కూడా అనిపించట్లేదు. సో అలాగా but 90% of the people phone చేసి అడిగారన్నమాట, ఏమైంది రజిత, ఎందుకు రాలేదు, రీజన్ ఏంటిది, ఏంటి ప్రాబ్లం ఏంటిది అసలు అని చెప్పేసి చాలామంది అడిగారు. ఇంకా ఏమన్నారంటే అసలు మీరు లేకపోతే తీజ్లో అసలు ఎంటర్టైన్మెంట్ లేదు, తీజ్కి వాల్యూ లేదు, అంటే ఒక కళ లేదు, ఏమి లేదు, అసలు వెళ్ళినామా అని వెళ్ళినట్టు అసలు ఏది మంచిగా అనిపించలేదు అని చెప్పేసి చాలామంది ఫోన్లు చేశారన్నమాట. ఒక్కటండి, ఒకటంటే ఇక్కడ రాజు ఎక్కడున్నా రాజే ఆ విషయంలో. సో ఎందుకంటే అందరికీ తెలుసు ఎవరేంటిది, ఎవరు ఎలాంటి విషయాలు, ఎవరి బ్యాక్గ్రౌండ్ ఏంటిది అని చెప్పేసి ప్రతిదీ అందరికీ తెలుసు. ఒక్కటి నేను చెప్పదలుచుకుంది అంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో అంటే మనం ఎక్కడ, మన ప్రస్థానం ఎక్కడ మొదలైందో ఆ స్థానాన్ని మర్చిపోవద్దని చెప్పేసి నేను అంటాను. ఎందుకంటే డబ్బులు ఇవ్వాలంటాయి, రేపు పోతుంది, ఓడలు బండ్లు అవుతాయి, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలైన వాళ్ళు కూడా ఆ ఓడలో ఒక్కడే వెళ్తాను అనుకోవడం ఇంకా అది వాళ్ళ భ్రమ అన్నట్టు. ఇంకా బండ్లు ఉన్నా కానీ బండ్లో 10 మందిని ఎక్కించుకోవాలనే ప్రయత్నం ఉంటూ చూసారా, అది చాలా గొప్పది. అందులో మా వారు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు, ఎందుకంటే ఒక్కడే ఎదగాలని ఎప్పుడూ చూడడు. ఇంకా 10 మందిని తనతో పాటు పైకి తీసుకెళ్ళాలనుకుంటే మనస్తత్వం మా ఆయనది, నాది కూడా అలాగే.
సో, అలాగా ఎంతమంది మనల్ని తొక్కాలని చూసినా కానీ, మన స్థానం, స్థాయి ఇంకింత పెరుగుతుంది గానీ, అది ఎప్పటికీ తగ్గదు. మన స్థానం ఎక్కడ ఉంటుందో ఎప్పటికీ అక్కడే ఉంటుంది. బట్ అలాగా మనల్ని ఎంత దిగజారించాలని, మనకెంత తక్కువ స్థాయికి చూడాలన్నా కానీ, అది వాళ్ళు వాళ్ళ మనస్తత్వానికి, వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలిగ అలాగనమాట. బట్ మనం ఎక్కడ తగ్గము. పులి ఎప్పుడైనా గానీ సింగిల్‌గానే వేటాడి తింటుంది. పులి ఆకలైతుందని గడ్డి ఎప్పుడూ తినదు. బట్ అది అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతది. అది అర్థమయ్యేసరికి జరగాల్సిందంతా జరిగిపోతదన్నమాట. సో, అలాగా యాక్చువల్‌గా మా ఎదుగుదలను మా వాళ్ళు, నా చుట్టుపక్కల వాళ్ళే చూడలేరు. నా చుట్టాలు చూడలేరు. మీరు చూడలేరు. ఎవరు చూడలేరు. ఎందుకంటే అదంతా పక్కన పెడితే పైనున్న దేవుడే మా ఎదుగుదలను చూడలేడంటే, ఇంక దేవుడికే అంత ఇదే వివక్ష ఉన్నప్పుడు మీరెంత చెప్పండి దేవుడు ముంగట. సో, నేనైతే ప్రతి విషయంలో లైట్ తీసుకుంటాను. వాళ్ళు మనల్ని ఎంత తొక్కేయాలనుకుంటే మనం అంత వేగంగా పైకి లేస్తాము. ఈ విషయం వాళ్ళు తెలుసుకునే వరకి మనం చేరుకోవాల్సిన గమ్యాన్ని మనం చేరుకుంటాము. వాళ్ళ ఏడుపులు ఇవే మన ఎదుగుదలకి కారణమని వాళ్ళు తెలుసుకోరు. ఇంకా తెలుసుకునేటప్పటికి మనం ఎదిగిపోతాము. అదంతా పక్కన పెడితే ఇక. సో, అలాగా అందుకనే అడుగుతున్నాను. చాలామంది అదే కామెంట్ అన్నమాట. నా వీడియో కోసం రియల్లీ వెయిటింగ్. నా teej వీడియో ఎప్పుడొస్తది? Rajitha ఎప్పుడు పోస్ట్ చేస్తది? అసలు రీజన్ ఏంటిది? ఎందుకు రాలేదు? ఇప్పటి వరకు వీడియో ఎందుకు రాలేదని చెప్పేసి ఇంకా చాలామంది కామెంట్స్ అన్నమాట. ఒకటి చెప్పాలంటే ఇంకా చెప్తున్నాను కదా! ఎదుగుదలని ఎవ్వరు ఓర్వలేరు. మా చుట్టాలు ఎవ్వరైనా గానీ మన రిలేటివ్స్ అవసరానికి వచ్చేవాళ్ళే. కానీ ఆ అవసరం వచ్చినప్పుడు ఏదో ఒక రోజు మన దగ్గరకి, మన కాళ్ళ దగ్గరకొస్తారు. ఆ టైం పడతది. వెనక ముందు అందరికీ టైమొస్తది. సో, అలాగా సో, మొత్తానికి మాకు జరిగిన ఒక సంఘటన బట్టి మేము అప్పటి నుంచి స్ట్రాంగ్ అయిపోయాము. ఏంటంటే లక్కీ తల్లి అప్పటి వరకు బాగున్న లక్కీ తల్లి, మా వారు కౌన్సిలర్ అయిన రోజే తనకు ఫిట్స్ రావడం ఏంటిది? ఇన్నేళ్లుగా ఎప్పుడూ లేదు అసలు. ఫిట్స్ అప్పుడే అదే రోజు ఫిట్స్ స్టార్ట్ అవ్వడం. ఎప్పుడు అది కూడా మా వారు విన్నింగ్ అయిన, కౌన్సిలర్ విన్నింగ్ అయిన రోజే వితిన్ 1 అవర్‌లో లక్కీ తల్లికి ఫిట్స్ అన్నమాట. ఇంకా ఆ రోజు మా బాధ కానీ, సంతోషం ఎక్కడ అది ఏ స్థాయిలో ఉంటదో ఊహించుకోండి ఒకసారి. ఎందుకంటే ఆ విన్నింగ్ అయిన 1 అవర్‌లో, వితిన్ 1 అవర్‌లోనే లక్కీకి ఫిట్స్ అన్నమాట. చూడండి ఎంత ఇది ఏంటిది? మా పైన ఎంతమంది కళ్ళున్నాయి, ఎంతమంది ఓర్వలేనితనంతో ఉన్నారు అని చెప్పేసి దాన్ని బట్టే అర్థమైపోయింది. ఇంకా మేము కూడా అప్పటికి అనుకున్నాము. సో, మనకు ఏదైనా కానీ, ఏ సక్సెస్ వచ్చినా కానీ మన పైన ఏడుపే ఉంటది అని చెప్పేసి. వాళ్ళు మనం ఆ కొద్ది టైమే మనం బాధపడొచ్చు. బట్ వాళ్ళు అది తెలుసుకున్న రోజు లైఫ్ లాంగ్ బాధపడతారన్నమాట. జీవితాంతం వాళ్ళకి ఏదో ఒక మూలన అది గుచ్చుతూనే ఉంటది. బట్ ఈరోజు మా టైం నడుస్తుంది. మాకు ఇక ఎవరితోని అవసరం లేదు. మాకు డబ్బుంది, అది ఉంది, ఇది ఉంది, అవంతా పక్కన పెడితే టైం అందరికీ వస్తుంది. పుస్తకంలో పేజీలన్నీ ఒకే రకంగా ఉండవు. పేజీలు పేజీలు మ్యాటర్ చేంజ్ అయితుంటాయి. పేజీ నంబర్లు చేంజ్ అవుతాయి. నెక్స్ట్ ఇయర్‌కి ఆ బుక్స్ అన్నీ పక్కన పడేసి మళ్ళీ కొత్త బుక్స్, కొత్త మ్యాటర్, కొత్త ఇవంతా స్టార్ట్ అయితది. ఎప్పుడూ ఒకేలాగా ఉండదు జీవితం. అందుకనే చూసుకుంటూ వెళ్ళాలి.
ఏమో ఎప్పుడు టైం ఎవరి దగ్గర ఎలా మనకు అవసరానికి వస్తుందో తెలియదు కదా! సో, ఫైనల్‌గా ఇదంతా అన్నమాట. అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతది. సో, అది మేమైతే నేను మా వారు మనకు విలువ లేని దగ్గరికి మనం వెళ్ళవద్దు. అవసరం లేదు. సో, మనకు మనకు అభిమానించే వాళ్ళు, మనకు కావాల్సిన వాళ్ళు, మనం వాళ్ళకి కావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వీటంతా మ్యాటర్ పక్కన పెడితే మేము హ్యాపీ. ఎవరేమనుకున్నా, ఏదనుకున్నా మనం హ్యాపీ అన్నమాట. మొత్తానికి ఇదంతా పక్కన ఇదని అసలు రీజను అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతది. సో, మొత్తానికైతే ఇగో Teej సెలబ్రేషన్‌కైతే మంచిగా ఒక 3 కిలోలు, 4 కిలోల మటను, 4 కిలోలు చికెన్ తెప్పించుకొని మంచిగా ఫ్రై, అందరు తమ్ముడు వాళ్ళొచ్చారు. ఇంక అంతా రిలేటివ్స్ అందరూ వచ్చిర్రు. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వము. మన పని సాగుతూనే ఉంటది. ఇంకా జీవితంలో ఒడిదొడుకులు కామను. ఇవన్నీ వీళ్ళ కళ్ళమంట అన్నీ కామను. వాళ్ళు అక్కడే ఉంటారు. మనం ఎదుగుతూనే ఉంటాము. పైన ఒక దేవుడు ఉంటాడుగా చూసేవాడు. సో, ఎవరికి ఎక్కడ ఉంచాలి, ఎవరికి ఎంత ఇవ్వాలి, ఎక్కడ ఉంచాలి అని చెప్పేసి ఇంకా వాళ్ళు అక్కడే ఉంటారు. మనం ఎదుగుతూనే ఉంటాము. సో, అలాగా మంచిగా అందరి ఫ్యామిలీ మొత్తం అయితే చక్కగా వంట చేసుకొని Teej celebration, Sunday special అన్నీ కూడా ఇదే వీడియో అన్నమాట మొత్తానికైతే. I hope మీరు అందరు ఇది అర్థమయ్యే వాళ్ళకి అది అందరినీ ఉద్దేశించి కాదు. ఉంటారు కదా! మనకు మన ముందర ఒకటి, మన వెనకాల ఒకటి మాట్లాడే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళ గురించి అన్నమాట. ఎనీవేస్ వాళ్ళందరూ మన వెనకాలనే ఉంటారు. మన ముందుకొచ్చి మాట్లాడే ధైర్యం వాళ్ళకుండదు. ఇంకా వాళ్ళు మన వెనకాల గోతులు తవ్వినా ఆ గోతులో వాళ్ళే పడతారు. మనకి ఎలాంటి నష్టం ఉండదన్నమాట. మనం ఇంకింత పైకి ఎదుగుతాము. మన స్థానం, స్థాయి ఎప్పుడు తగ్గదు. మనం ఆ లెవెల్‌లో ఎప్పుడు మెయింటైన్ చేస్తాము, ఉంటాము. 10 మందిని తొక్కి ముందుకెళ్ళాలనుకోవడం కాదు. 10 మందిని తీసుకొని వెళ్ళాలనమే ముఖ్యమన్నమాట. సో, ఇది అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతది. <laughs> సో, ఇది ఇవాల్టి వీడియో. నేను కరెక్ట్ మాట్లాడానా? ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. ఇదండి ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. సో, కొంచెంగా వీడియో అయితే లేట్ అయింది. బట్ వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much for watching.